చైతన్య స్ఫూర్తి పురస్కారం శ్రీ మానేపల్లి రామారావు గారు, చైర్మన్, మానేపల్లి జ్యువెలర్స్ వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలతోటి చప్పట్లు అందించాల్సిందిగా మనవి చేస్తున్నాం. ప్రత్యేకించి స్వర్ణగిరి గురించి మనం ఇక్కడ సందర్భంలో మనం మాట్లాడుకోవాలి. ఒకసారి అందరం గట్టిగా చప్పట్లతోటి పెద్దలు శ్రీ మానేపల్లి రామారావు గారికి అభినందనలు తెలియజేద్దాం. చైతన్య స్ఫూర్తి పురస్కారాన్ని అందుకుంటున్నారు. శ్రీ మానేపల్లి రామారావు గారికి అభినందనలు. అలాగే చైతన్య స్ఫూర్తి పురస్కార గ్రహీతలందరికీ ఆత్మీయ అభినందనలు తెలియచేసుకుందాం మనందరి చప్పట్ల మధ్య.